రాసి పెట్టుకోండి, జనవరి నెల చివరిలోపు కన్యారాశి వారికి ఒక ముఖ్యమైన శుభవార్త. ఒక వ్యక్తి కారణంగా ఈ విషయంలో జాగ్రత్త, ఊహించని రాజయోగం కలగబోతూ ఉంది. జనవరి నెల చివరి లోపుగా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ గణపతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number nine double zero zero nine six four nine four one. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఈ సమయం సాహసోపేతంగా ముందడుగు వేస్తారు. స్నేహితుల మద్దతు కూడా మీకు పూర్తిగా అందుతుంది. అనవసరమైన కలహాలు జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి, వాటికి దూరంగా ఉండండి. ఇష్టదేవత పూజ శ్రేయస్సును కూడా కలిగిస్తుంది. లాభదాయకమైన శుభ ఫలితాలు అయితే ఉంటాయి. మనోబలంతో చేసే పనులు ఫలితాలను ఇస్తాయి. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులు సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో కూడా చక్కగా పాల్గొంటూ ఉంటారు. తోటివారి సహాయ సహకారాలు మీకు పరిపూర్ణంగా ఉంటాయి. వ్యాపారంలో క్రమంగా పైకి ఎదుగుతారు. మీలోని మంచితనమే మీ అభివృద్ధికి మూలం అవుతుంది. ముఖ్యమైన విషయాలలో సమయస్ఫూర్తితో ముందుకు సాగితే చాలా చక్కటి ఫలితాలు సొంతం అవుతాయి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. శ్రీ మహాలక్ష్మి సందర్శన మీకు శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ కన్యా రాశి వారికి సమయం అంతా కూడా కలిసి రాబోతుంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది ఈ సమయంలో మీకు లభించబోతుంది. మీ జీవితంలో ఈ సమయంలో అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి జనవరి నెల చివరిలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి నెల చివరిలోపుగా వీరి ఆర్థిక పరిస్థితి సాధారణ స్థాయిలో ఉంటుంది. పెద్దగా లాభాలేమీ లేకపోయినా నష్టాలు కూడా కనిపించవు. ముఖ్యంగా మూడో వారం నుండి కూడా ఆదాయంలో కొంత మెరుగుదల అయితే ఉంటుంది. పొదుపు అలవాటు కొనసాగించడం మేలు చేస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ఆలోచన ఉన్నా సరే మీకు మూడో వారానికి తర్వాత చేయడం లాభదాయకం. ఈ నెల ఈ రాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా మీరు చాలా డబ్బు అయితే ఖర్చు పెట్టి ఉంటారు. ఇప్పటి నుండి కూడా అవన్నీ కూడా ఒక కంట్రోల్లోకి వస్తాయి. ఈ రాశి వారు ఇల్లు మరమ్మతుల విషయంలో కూడా ఈ సమయంలో కొంత డబ్బును ఖర్చు పెట్టే ఆస్కారం కూడా కనిపిస్తూ ఉంది. అంతేకాదండి, ఈ రాశి వారికి ఈ సమయం చాలా చక్కటి ఫలితాలనే అందిస్తుంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో పూర్తి మార్పులు అయితే ఈ సమయంలో చూడబోతున్నారు. మీ విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా లేదా వైవాహిక పరంగా కూడా ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో పూర్తి మార్పులు అయితే మీకు కనిపించబోతూ ఉన్నాయి. ఈ రాశి విద్యార్థులకు కూడా ఈ సమయం పరీక్షలలో ప్రతిభ అయితే చూపగలుగుతారు. ముఖ్యంగా బుధగ్రహం నాలుగవ మరియు ఐదవ ఇంటిపైన సంచరించడం చేత వారు చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. పరీక్షల్లో మంచి మార్కులు పొందాలి అంటే కృషిని పెంచడం కూడా చాలా అవసరం. జ్ఞాపక శక్తిని మెరుగుపరిచే సాధనాలు, మత పఠనం లాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా విద్యార్థులకు మరింత లాభదాయకంగా కూడా ఉంటుందని చెప్పడంలో సందేహం అసలు లేదు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తర పాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతూ ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు పొడవుగా కాకుండా పొట్టిగా కాకుండా మధ్యస్థమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. వీరు పొడవైన ముక్కును, విశాలమైన నుదురును, వెడల్పైనటువంటి భుజాలను కలిగి ఉంటారు. వీరు నెమ్మదిగా మాట్లాడే మంచి స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయాన్ని అయినా సరే లోతుగా పరిశీలన చేసిన తరువాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడమే. దీనిని వీరికి వచ్చిన జన్మతః వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరు మనసులో అనుమానం ఉన్నప్పటికీ ఎదుటి వారికి మాత్రం అది తెలియకుండా జాగ్రత్త పడతారు. ప్రతి విషయాన్ని మనసులోనే అంచనా వేసేస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. చాలా మృదువైన మనసును కూడా వీరు కలిగి ఉంటారు. ఆవేశానికి, ఉక్రోషానికి కూడా వీరు ఎప్పుడూ కూడా లోనవుతూ ఉంటారు.
ఈ కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావములు కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించిన వీరి జీవితంలో రాణించి పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారి జాలిపడుట అనే లక్షణాలు కూడా వీరు కలిగి ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పును కూడా మన్నిస్తారో వారి వీరికి ద్రోహం చేస్తారు. చెయ్యి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కన్యారాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకునే గుణము కలదు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లోనూ, బ్యాంకులో, కోశాగారంలో కూడా వీరు సహకార శాఖల్లో కూడా సాధారణంగానే రాణిస్తారు. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. ఒక ఆదివారం రోజున బంగారంలో పొదిగిన కెంపును శివాలయంలో అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని ధరించాలి. ఒక సోమవారం రోజున దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించి బియ్యం దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగినటువంటి ముత్యాన్ని ధరించాలి. చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామి వారికి అష్టోత్తర పూజ చేయించుకుని కందులు దానం ఇచ్చి ఉంగరపు వేలుకు వెండిలో పొదిగినటువంటి పగడాన్ని ధరించాలి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్ష లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరించాలి. హస్త నక్షత్రం వారు ద్విముఖి రుద్రాక్షను ధరించాలి. చిత్త నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను ధరించాలి. ఇలా ధరించడం వలన వీరు శుభ ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉంటాయి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.